మనము చదువుదామండి.
నీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగుననునో వానిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును ఎరుగునందును. నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి. ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుషునికిని వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు. తల్లి అయిన తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణము దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము నా తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని దాన్ని దక్కించుకొనును. మిమ్మల్ని చేర్చుకునేవాడు
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మీద వచ్చిన మనం చూస్తే, మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపువాడికి భయపడకుడు, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయవానికి మిక్కిలి భయపడుడి.
భయపడకుడి.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ యొక్క లేఖనము ఈ దినము చూడండి, మన తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మనుష్యులు నన్ను ఎవరైతే ఒప్పుకొనునో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకొందును. ఈ దినము ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మనము, యేసుక్రీస్తుని ఎరిగినటువంటి మనము ఎన్నోసార్లు ఆయన్ని మర్చిపోతూ ఉన్నాం. ఎన్నోసార్లు ఆయన ఎరుగక మనం జీవిస్తూ ఉన్నాం. ఎన్నోసార్లు ఆయన ఎవరో తెలియదని మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎప్పుడు ఎందుకు ఎలా నేను ఆయన ఒప్పుకోలేదు అని అనుకుంటున్నావేమో. పాపము చేసిన ప్రతిసారి కూడా ఆయన నువ్వు మరిచిపోతున్నటువంటి వ్యక్తివి. పాపంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎరుగునటువంటి వారు. పాపాన్ని మారినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి తెలుసుకోనటువంటి వారే. ఎందుకు అనంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినం క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరము మనము యేసు నామములో మనము బాప్తిస్మం పొంది మారు మనసు పొంది ఇక నేను పాపమును చెయ్యను, అయితే అక్రమము చేయవారులారా నేను ఎన్నడను ఎరుగను. అందుకే దేవుని ఎరుగినటువంటి వారుగా మనం అక్రమం చేస్తూ ఉన్నాం, మోసాలు చేస్తూ ఉన్నాం, పాపంలో బ్రతుకుతూ ఉన్నాం కనుక మనం దేవుని ఎరుగినటువంటి వారమే. సో ఆయన మర్చిపోతున్నటువంటి వారమే. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన ఈ భూమి మీద మన కొరకే మరణించాడని మనము తెలుసుకొని ఆయన మరణ విలువ చూడండి, ఆయన చూడండి పునరుద్ధాన విలువను తెలుసుకున్నటువంటి మనము పాపం చేస్తే ఆయన్ని మర్చిపోయినటువంటి వారమే, ఆయన ఎరుగునటువంటి వారమే. ఎవరైతే ఆయన ఎరుగరో, ఎవరైతే ఈ భూమి మీద ప్రేమైనటువంటి దేవుని జనాంగమా యేసుక్రీస్తుని ఎరుగునటువంటి వారుగా ఉంటున్నారో తండ్రి ఎదుట ఆయన కూడా నిన్ను మిమ్మల్ని ఎన్నడూ ఎరగనని ఆయన సమాధానం చెప్తారు. అదేంటి ప్రభువా, మీ నామంలో మేము బాప్తిసం పొందాము నాయన, అయా నిన్ను నమ్ముకున్నామయ్యా అని ఆయన చెప్పినా కూడా ఏ మాత్రమును కూడా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా మిమ్మల్ని వెరగను, మీరు నాకు తెలియదు అని చెప్తారంట యేసుక్రీస్తు వారు. కనుక ఈ ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మనము ఆయన ఎరుగుతూ ఉన్నామని అంటే పాపానికి మనం భయపడి బ్రతకాలి. పాపంలో నుండి చూడండి మనము ప్రత్యేకపరచ ప్రత్యేకించబడాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, అబద్ధాలను విడిచిపెట్టాలి, మోసాలను విడిచిపెట్టాలి, తగాదాలను విడిచిపెట్టాలి. మన జీవితాన్ని మనం మార్చుకోవాలండి. ఈ భూమి మీదకి ఆయన సమాధానానికి సమాధానకర్తగా ఉన్నాడు. ఆయన భూమి మీద సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు ఈ భూమి మీదకి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. అలా అని ఆయన కేవలము సమాధానమే కాదు ప్రేమైనటువంటి దేవుడు, ఆయన కత్తి పట్టుకుంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా మనం నిలబడలేము. దినము ప్రేమ సంపన్నుడని మనము చూడండి మనం అనుకునవద్దు. ఆయన కోపం వస్తే ఎలా ఉంటుందో ప్రేమైనటువంటి దేవుని జనాంగం. అందుకే మనం జాగ్రత్తగా ఈ భూమి మీద బ్రతకాలండి. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని జనం, ఎవరైతే తన తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవారు నాకు పాత్రులు కారు. దినము భూమి మీద తల్లిని తండ్రినే కాదు, ఈ భూమి మీద ఉన్నటువంటి చూడండి ఎన్నో వాటిని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు అధికంగా. ఎక్కువగా దేవుని మర్చిపోయి నువ్వు ప్రేమిస్తే, ఎక్కువగా చూడండి ఈ లోకం మీద నీ ప్రేమ ఉంటే వారి దేవునికి పాత్రలు మనం కాలేము. అందుకే ఎంతో కొంత ఉండాలి భూమి మీద కొన్ని వాటి మీద ప్రేమ, కానీ అధికంగా మనం దేని మీద కూడా ప్రేమని పెంచుకోకూడదు. అధికంగా ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు. మనము మనం ప్రేమించాలనంటే మనం దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకంటే ఆయన ఈ భూమి మీద మనకి బ్రతకడానికి సమస్తమును ఆయన సమకూర్చాడు, సమస్తమును ఉచితంగా దయచేస్తూ ఉన్నాడు. వెలుగుని, చీకటిని చూడండి, మనకు కావాల్సినటువంటి నీరుని, కావాల్సినటువంటి చూడండి గాలిని, ప్రతిదీ ఆయన ఉచితంగా మనకు దయచేస్తూ ఉన్నాడండి. అలాంటి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుణ్ణి మనం ప్రేమించలేకపోతాం. ఈ దినము ఉచితంగా నీకు చూడండి, ఈ గవర్నమెంట్ ఏదైనా మనకి ఇస్తేనే మనం దానికి చూడండి కట్టుబడి మనము విశ్వ విశ్వాసం ఉంచి మనం ఓట్లు వేస్తూ ఉన్నాం. చూడండి, ఎవరైనా మనల్ని చూడండి ఏదైనా మనకి ఒక వస్తువు ఇస్తే వారికి కృతజ్ఞత చూపిస్తూ ఉన్నాం. అలాగైతే ప్రతి దినము మనకు ఉచితంగా, ప్రతి దినము మనకి కావలసినటువంటి ఆహారము, మనకి ప్రతి ప్రతి దినము కావలసినటువంటి గాలి, నీరు ఆయన దయచేస్తూ ఉన్నాడు. నీరు నువ్వు కొంటూ ఉన్నావా, లేదా ఎవరైనా తయారు చేస్తూ ఉన్నారా? అది ఆకాశం నుండి దయచేస్తూ ఉన్నాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, గాలిని దయచేస్తూ ఉన్నాడు దేవుడు. సమస్తమైనటువంటి చూడండి జలమచ్చరములు దయచేస్తూ ఉన్నాడు దేవుడు. అనేకమైనవి మనకి ఆహారములను మనకి ఉత్పత్తి చేస్తూ ఉన్నాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుడు, ఉచితంగా మనం పొందుతూ ఉన్నాం అనేకమైనవి. మన ప్రాణాలు నిలబెట్టుకుంటూ ఉన్నాం. కేవలం అది దేవుని యొక్క దయ. అందుకే ఆయన్ని మనం ప్రేమించాలి. అందుకే ఆయనకి మనం కృతజ్ఞతగా మొదటి స్థానం మనకి దేవుడే అయి ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నీ హృదయంలో మొదటి స్థానం ఎవరికి ఇస్తూ ఉన్నావు? నీ ప్రేయసిక, నీ ప్రియునిక, నీ తల్లిదండ్రులక, నీ అన్నదమ్ములక, నీ అక్క చెల్లెలక, ఎవరికి నీ యొక్క మొదటి స్థానం? ప్రేమైనటువంటి దేవుని ఎవరికి ఎక్కువగా ప్రేమించవచ్చు? ఎవరైనా నిన్ను మోసం చేస్తారు, ఎవరైనా నిన్ను మర్చిపోతారు, ఎవరైనా నిన్ను విడిచిపెట్టేస్తారు. వారి అవసరాలప్పుడే నిన్ను వాడుకునే మనుషులు, వారి అవసరానికే నిన్ను ప్రేమిస్తారు, అవసరానికి నీ దగ్గరికి వస్తారు. కానీ నీ దేవుడు నీ అవసరముల నిమిత్తం కాదు, నీ అవసరం బట్టే ఆయన నిన్ను ప్రేమించట్లా. ఆయన నిన్ను కన్నాడు కనుక, ఆయన నిన్ను చేసుకున్నాడు కనుక, ఆయన ఈ భూమి మీద నిన్ను పంపించాడు కనుక. చూడండి, ప్రతి విషయంలో నిన్ను అందుకే ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. ఆ ప్రేమను మనం గ్రహించి, ఆ ప్రేమను మనం తెలుసుకోవాలి, ఆ ప్రేమకు మనం విలువనివ్వాలి, ఆ ప్రేమకు మనము చూడండి బాధ్యత వహించాలి. ఈ దినం భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవాళి కూడా ఒక బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. తండ్రి అనేటువంటి దేవుడు మనకి సృష్టించాడని సృష్టికర్తగా కృతజ్ఞతగా ఈ భూమి మీద మనము మంచి పనులు చేయాలి. సృష్టికర్తకు చూడే కృతజ్ఞతగా మనము ఆయన్ని ఎరిగి ప్రతి దినము ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి విషయంలో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో ఆయన్ని చూడండి మనము ప్రేమించేవారుగా ఉండాలి. ఆహారం ఇచ్చేవు దేవా స్తోత్రాలు, జ్ఞానం ఇచ్చేవు దేవా స్తోత్రాలు, చూడగలిగే చూడండి చూపులు దయచేసే దేవా నీకు స్తోత్రాలు, శరీరాన్ని ఇచ్చావయ్యా, అవయవాలను ఇచ్చావు అయా, ఈ దినము ఆరోగ్యాన్ని ప్రసాదించావు. ఇలా మనం సజీవులుగా ఉంచాం. ప్రతి దినం ఆయనకు కృతజ్ఞతగా మనము ఉండాలి. ఎందుకంటే ప్రతి దినం ఇలా మాట్లాడగలుగుతూ ఉన్నామంటే, ప్రతిదినం మనం ఇలా బ్రతుకుతూ ఉన్నామంటే, ప్రతిదినం ఇలా జీవిస్తూ ఉన్నామంటే కేవలము ఆయన కృప, కేవలము ఆయన నడిపింపు, కేవలం ఆయన మనల్ని ప్రేమించినటువంటి ప్రేమ. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము భూమి మీద బతుకుతున్న ప్రతి మానవాళి కూడా ఆయనకి మనం రుణపడి ఉన్నాం. కాబట్టి ఆయన్ని ప్రేమించాలి. చూడండి, ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఎవరినంట ఈ భూమి మీద దేనినైనా సరే ఎక్కువగా ప్రేమిస్తే మనం దేవునికి మనం పాత్రులు కాలేం. ఈ భూమి మీద దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తే ఆయనకి మనము కుమారులు కాలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తన సిలువను ఎత్తుకొని వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడు. కానీ తన ప్రాణమును దక్కించుకుని వాడు దాన్ని పోగొట్టుకుని కానీ నా నిమిత్తము తన ప్రాణమును అర్పించి నా నిమిత్తము దాన్ని బలిగా ఇచ్చినటువంటి వారు, నా నిమిత్తం పోగొట్టుకున్నటువంటి వారు, నా నిమిత్తం జీవితాన్ని త్యాగం చేసినటువంటి వారు, నా నిమిత్తము చూడండి నన్ను ప్రేమించి తమ యొక్క జీవితాలను త్యాగం చేసి నా కోసం బ్రతుకుతున్నటువంటి వారు నాకు పాత్రులని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, కాబట్టి మనమందరము కూడా ఈ దినము ఒకటే ఒక జ్ఞానం మనకు ఉండాలి. తండ్రిని మనం ప్రేమించాలి. తన యొక్క ఆలోచన, తన యొక్క చూడండి ఈ భూమి మీద ఏంటి దేవుని యొక్క చిత్తము, ఆయన విధానము ఏంటి, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క నడిపింపు ఏంటి అని మనం తెలుసుకొని అందులో మనం బ్రతకాలి. అది చాలా ప్రాముఖ్యం. ఈ దినము భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవాళి కూడా ఆయనకి రుణపడి ఉన్నటువంటి వారు. ఆయనకి చూడండి మనము ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము. కనుక ఈ దినము మన యొక్క హృదయం, మన యొక్క చూడండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఒక తెగింపు మనకు ఉండాలి. ఏంటి అని అంటే దేవుళ్ళు ఇలా బ్రతకాలి అనే ఒక చూడండి నిర్ణయం ఉండాలి. దేవుళ్ళు ఇలా జీవించాలని ఒక నిర్ణయం ఉండాలి. ఎప్పుడు కూడా మనము ప్రేమైనటువంటి దేవుని జనాంగం ఈ లోకాన్ని ప్రేమించే వారుగా ఉండకూడదు. లోకానికి చూడండి బలహీనులుగా మనం అయిపోయి లోకం విషయంలో మనము చూడండి దేవునికి వ్యతిరేకంగా మనం జీవించకూడదు. ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎవరైతే నన్ను మనుషులు ఎదుట ఒప్పుకుంటూ ఉన్నారో, ఎవరైతే నన్ను ప్రేమిస్తూ ఉన్నారో, ఎవరైతే నన్ను నా ఆజ్ఞలు అంగీకరించి బ్రతుకుతూ ఉన్నారో వారిని వారి నాకు పాత్రులు, వారి నా బిడ్డలు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా ఈ దినము చూడండి ఎవరైతే ఈ భూమి మీద చూడండి ఎక్కువగా ఈ లోకాన్ని ప్రేమిస్తూ లోకానుసారంగా బ్రతుకుతూ ఉన్న వారు పాత్రులు దేవునికి కాలేరు. కానీ ఎవరైతే ఈ భూమి మీద ప్రభువుని ఒప్పుకుంటూ ప్రభు చిత్తాన్ని అంగీకరిస్తూ బ్రతుకుతూ ఉన్నారో వారు మాత్రం పాత్రులు, వారు మాత్రమే దేవుని బిడ్డలండి. కాబట్టి ప్రభు బిడ్డలు మనం చెప్పుకోవడమే కాదు కానీ మన జీవితంలో కూడా మనం జరిగిస్తూ ఆయనకి ఇష్టకరంగా, మహిమకరంగా, వెలుగుకరంగా బ్రతకాలని. మరి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, బహుగా ఈ లోకంలో లోకానుసారమైనటువంటి వాటిని ప్రేమిస్తూ చూడండి దేవుణ్ణి విడిచిపెట్టి ఆయనకి వ్యతిరేకంగా ఉండకుండా ఆయనకి ఇష్టకరంగా మహిమకరంగా ఉందాం. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ భూమి మీద దేనినైనా సరే ఎక్కువగా ప్రేమించి ఎక్కువగా మనము ఆశపడి ఉంటే మనము మన ప్రాణాన్ని పోగొట్టుకోను పోగొట్టుకోవచ్చు. కానీ క్రీస్తు కొరకు మన ప్రాణాన్ని కానీ, క్రీస్తు కొరకు మన అవయవాలను కానీ, క్రీస్తు కొరకు మన యొక్క జీవితాన్ని కానీ మనం సమర్పించినట్లయితే దాన్ని మనం ఏమాత్రం కూడా వృధా చేసుకునే వారం కాదు. ప్రేమైనటువంటి దేవుడు, ఒక దినము ఆయన నుండి బహుమానాలు పొందుకుంటాం, ఒక దినము దేవుని రాజ్యాన్ని పొందుకుంటాం, ఒక దినం మనము చూడండి ఆయన యొక్క చూడండి మహిమ స్వరూపాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, కాబట్టి ఈ దినమైన గ్రహించి మనము దేవుని యొక్క చిత్తాన్ని మన జీవితంలో జరిగిస్తూ, దేవుని యొక్క చిత్తాన్ని మనము చూడండి జరిగించుకుంటూ మనము ఈ భూమి మీద బ్రతకాలని దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తూ ఉంది. ఎవరైతే తండ్రి చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నారో, ఎవరైతే దేవుని వాక్యానికి చిన్న విధేయులై జీవిస్తున్నారో వాళ్ళైనా చూడండి కుమారులు కుమార్తెలు ఉన్నారు. ఈ దినము ఎంతమంది మరి ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నారు, ఎంతమంది దేవుని చిత్తాన్ని అంగీకరించి బ్రతుకుతూ ఉన్నారో చూడండి, ఎరిగి ఆయన నామాన్ని ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఒప్పుకున్న ప్రతి ఒక్కరూ కూడా చూడండి, అంగీకరిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాలి, ఆయన ప్రేమించాలి, ఆయనలో బ్రతకాలి. కాబట్టి ఈ విధమైన మనం గ్రహించుకుని జీవితం దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఆలోచించుటకు.